ఇక చాలా మంది చాలా మాట్లాడుతున్నారు ఏం మాట్లాడతారు బీజేపీ పార్టీ వాళ్ళు నిన్నగాక మొన్న వచ్చిండ్రు వాళ్ళది ఏం పని ఉంటదే బీజేపీ పార్టీ క్యా కామ రేతాజీ ఉన్కా ఏకీ కామే రామ్ రామ్ జప్నా పరాయ లీడర్ అప్నా ఉస్సే దాదా కూర్చునేయే వాళ్ళకు ఒక లీడర్ లేరు ఒక ఐడియాలజీ లేదు వాళ్ళు ప్రజల లేరు వాళ్ళు ఎవరికి పని చేసినో లేరు కాబట్టి వాళ్ళకు నాయకులు ఎదగలే ఏం చేయాలి ఇప్పుడు వాళ్ళ ఎన్నికలకు పోవాలి పోటీ వేయాలి చేతమంటే ఎవరైనా నిలబడి గెలుస్తాడని సురేంద్ర వ్యతిరేకంగా కాబట్టి ఎవరు పోటీ అయ్యారు చేయడు కాబట్టి ఏం చేయాలి ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఇంకో పార్టీలో పెద్ద లీడర్ ఉంటే పాప ఆయన జీవితాంతం కష్టపడి పేరు తెచ్చుకుంటే వాళ్ళని ఎత్తుకపోవాలి ప్రలోభ పెట్టాలి లేదంటే కేసు పెట్టాలి లేదంటే ఈడీ అనాలి లేదంటే ఐటీ అనాలి ఇంతకు మించి ఏమైనా ఉన్నదా వాళ్ళది ఏం లేదు ఏకీ కామే రామ్ రామ్ జప్నా పరాయ లీడర్ అప్నా అప్నే పార్టీ మే బీజేపీ మే షామిల్ నైవేతో ఈడీ డాలితే ఐటీ డాలితే వారికి ఆకేకి నేను ఒకటే చెప్తున్నా తెలంగాణ గడ్డ నుంచి ఎల్లారెడ్డి నియోజకవర్గం నుంచి అప్పు క్యా డాల్తే జీ అమరే తెలంగాణ వాళ్ళే డర్ని వాళ్ళే నయ్యే వరుస పెట్టి మన మినిస్టర్ల మీద ఐటీ అని ఓ నెల రోజుల చేయబట్టి ఒక్క మంత్రి నిలిచి పెడతలేరు ఒక్క ఎమ్మెల్యే నిడిచిపెడతలేరు ఒక్క ఎంపీ నిలిచిపెడతలేరు ఏం భయం ఉంది మనకు వ్యాపారం చేస్తున్నారు లీగల్ గా చేస్తున్నారు చేసుకుంటారు అడిగితే ఆఫీసర్ వచ్చి అడిగితే చెప్తారు అవసరం అంటే జవాబు ఇస్తాం పత్రాలు ఇస్తాం చూసుకోపో దాంట్లో భయపెట్టేది ఏముంది దాంట్లో ప్రచారం చేసేది ఏముంది ఎందుకోసం చేస్తున్నారు అదే మనం మన ప్రభుత్వం నుంచి నిన్నగాక మొన్న ఎమ్మెల్యేలు కొనడానికి కొంతమంది వచ్చారు మనం ఏమన్నాం సరే బాబు ఆయన ఏదో ఎవరితో పేరు ఇన పడ్డది బియల్ అన్నట్టు అయినది నువ్వు రాన్నాం విచారణకు రాన్నాం అంటే ఎంత భయం పది కేసులు వేసిన పది కేసులు ఏందట మన దగ్గర దొరికిన దొంగల మీద మనం విచారణ చేయొద్దట అసలే విచారణ చేయొద్దట కోర్టుకు పోయి ఆగట్టుకున్నారు అవన్నీ పోని మనం సుప్రీంకోర్టు దగ్గర పోయి ఆర్డర్ తెచ్చుకున్నాం విచారణ చేస్తామని చెప్పినాం విచారణ చేస్తామని చెప్పగానే నేను దొంగను కాదు ఏంది యాదగిరి గుట్ట ప్రమాణం చేసిండు ఆయన బండి సంజయ్ గారు రకరకాల ప్రమాణాలు దొంగ ప్రమాణాలు ఇక నిన్నైతే ఏడువనే ఏడ్చిండు పాపం ఎందుకు ఏడ్చిండు నాకు అర్థం కాలేదు కానీ ఏదో సభ పెట్టి ఒకటే ఏడ్చిండు ఏడ్చి ఏమంటాడు అల్టిమేట్ గా అంటే నేనేం చేయలే మాకేం తప్పులేదు మా నాయకులంతా మంచి కానీ నేను కోర్టు పోతాను ఎందుకు పోయండి మళ్ళీ కోర్టుకి ఆ బిఎల్ సంతోష్ అంటే ఆయన వస్తే ఆయన అరెస్ట్ చేయొద్దట దొంగతనంగా ఏం దొరికిన వాళ్ళని అరెస్ట్ చేయొద్దట దానికోసం కోర్టుకు పోయండి సరే కోర్టు ఏమన్నది సరే అరెస్ట్ చేయకపోతే చేయము విచారణకు రానది నిన్నేం చేసిండు విచారణకు కూడా రావడం మీరు ఆలోచించాలి దయచేసి ఒకసారి మన మంత్రులేమో ఐటీ వాళ్ళు పిలిచినా పోతున్నారు ఈడీ వాళ్ళు పిలిచినా పోతున్నారు సిబిఐ వాళ్ళు పోతున్నారు ఎందుకంటే మనకు భయం లేదు మనకేం భయం దొంగతనం చేయనుడు ఏమంటాడు దారాభి అడుగు ఏమడుగుతావు అడుగు విచారణ చేయంటారు కానీ వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు ఇంతగానం